Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 103వ అధ్యాయము 2వ వచనము. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము అని ఇక్కడ భక్తుడు అంటున్నారండి. అంటే తన ప్రాణానికి తనే చెప్తున్నారు, తన ఆత్మకు తనే చెప్పుకుంటున్నారు, యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేనిని మరవద్దు అని చెప్తున్నారండి. ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడు కూడా మన ఆత్మలో దేవుణ్ణి స్తుతించుకుంటూ ఉండాలి. దేవుడు చేసిన ఉపకారాలను బట్టి, దేవుడు చేసిన మేలులను బట్టి ఏది మరవకుండా దేవుడు చేసిన మేలులను బట్టి దేవుణ్ణి స్తుతించాలి. స్తుతించడం అంటే దేవునికి కృతజ్ఞతలు చెల్లించుకోవడం, thank you చెప్పడం అనమాట. కాబట్టి ఎప్పుడు మన ఆత్మలో దేవుణ్ణి స్తుతించుకుంటూనే ఉండాలి. పడుకున్నా, కూర్చున్నా, ఏ పని చేసుకుంటున్నా దేవుణ్ణి స్తుతించుకోవాలండి. మనకు ఉన్నదాన్ని బట్టి మనం ఎప్పుడు దేవుణ్ణి స్తుతించాలి. మనం తినే ఆహారాన్ని బట్టి, పీల్చే గాలిని బట్టి, ఈ ప్రకృతిని బట్టి, దేవుడు మనకిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, దేవుడు మనకిచ్చిన గృహాన్ని బట్టి, దేవుడు మనకి కట్టుకోవడానికి ఇచ్చిన ఆ యొక్క దుస్తులను బట్టి మనం దేవుణ్ణి స్తుతించాలి. మనకున్న దాన్ని బట్టి మనం తృప్తి చెంది దేవుణ్ణి స్తుతించాలి. లేని వాటి కోసమై బాధపడకుండా, చింతించకుండా మనకున్న దాన్ని బట్టి మనం దేవుణ్ణి స్తుతించినట్లయితే దేవుడు మరి ఆ ఉన్న కొంచెం స్థితిలో నుంచే ఇంకా గొప్ప స్థితిలోనికి దేవుడు తీసుకెళ్తాడు. ఇశ్రాయేలీయులు దేవుడు చేసిన మేలులను బట్టి దేవుణ్ణి స్తుతించేవారు. దేవుణ్ణి స్తుతించినప్పుడు దేవుడు వాళ్ళని ఇంకా గొప్పగా దీవించి ఆశీర్వదించారు. కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు దేవుడు మీద సొణిగేవారు. ఉన్న ఇచ్చిన వాటిని బట్టి తృప్తి చెంది దేవుణ్ణి స్తుతించకుండా లేని వాటిని బట్టి దేవుని మీద సొణిగేవారు. దేవుని దీవెనలు వాళ్ళు పొందుకోలేకపోయేవారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీయుల వల్లే సొణిగేవారిగా ఉండకుండా ఉన్నదాన్ని బట్టే దేవుణ్ణి స్తుతించేవారిగా ఉంటే, కలిగి ఉన్నదాన్ని బట్టే తృప్తి కలిగి దేవుణ్ణి స్తుతిస్తే, దేవుణ్ణి మహిమపరిస్తే దేవుడు ఉన్నత స్థితిని ఇచ్చి దీవించి ఆశీర్వదించి ఘనత కీర్తిని ఇచ్చి ఆయన నామ మహిమార్థంగా మిమ్మల్ని నిలబెడతాడు. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.